Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒంటిమిట్ట గుడికి వెళ్తున్నామండి. మొన్న దర్శనం చేసుకోలేదు కదా, ఈరోజు అయితే దర్శనం చేసుకుందామని ట్యూస్డే రోజు అయితే వెళ్తున్నాం మేము ఈవినింగ్ టైంలో. శ్రీరామనవమి వ్లాగ్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆ రోజు చాలా జనం ఉండడం వల్ల పిల్లలను తీసుకొని పోయినాం కాబట్టి దర్శనం చేసుకోకుండా వచ్చేసాము. ఇంకా మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఈరోజు అయితే వెళ్తున్నాము దర్శనం చేసుకుందామని. ఇంకా ఈ ఏరియా మొత్తం కళ్యాణం జరిగే చోటు. ఇంకా కళ్యాణానికి కూడా టైం ఎక్కువ లేదు, ఫ్రైడే కాబట్టి పనులు అయితే తొందర తొందరగా చేస్తూ ఉన్నారు. ఇంకా ఫ్లెక్సీలు అలా కట్టేటి ఉంటాయి, అవి కూడా కడతా ఉన్నారు. ఈరోజు ఎంతమంది ఉన్నా దర్శనం చేసుకుందాంలేనైతే బయలుదేరాం మేము. చల్లగా ఉంది కాబట్టి ఈవినింగ్ టైంలో టైం పట్టినా పర్వాలేదు అన్నట్టు. ఇంకా రోడ్ అంతా ఫ్లెక్సీలే అండి. ఇంకెవరైతే సీఎంగా ఉంటారో వాళ్ళే పట్టుబట్టలు సమర్పిస్తారు కదా స్వామివారికి. ఇంకా ఇయర్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారు కదా సీఎంగా, వాళ్ళైతే వస్తారు. ఇంకా మధ్య మధ్యలో కూడా చలివేంద్రం అయితే ఏర్పాటు చేశారు. ఎవరు కూడా నీళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి వర్క్ చేసేవాళ్ళు కానీ ట్రావెల్ చేసేవాళ్ళు కానీ. ఇప్పుడు మేమైతే ఇంకా బస్ స్టాండ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎల్సిడి కూడా ఉంది, లోపల జరిగే పూజ లైవ్లో చూడొచ్చు. ఇలా అయితే ఏర్పాటు చేసేవారు. ఇంక ఇది వచ్చేసి గుడికి ఫ్రంట్ సైడు. ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. మొన్న అయితే ఈ రూట్లో వెళ్ళడానికి అస్సలు వీలు కాలేదు, మొత్తం బ్లాక్ అయిపోయింది, జనాలతో నిండిపోయింది కదా. ఈరోజు అయితే ఏం పెద్దగా లేరు, దర్శనం అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఈవినింగ్ టైంలో అలా వస్తే టెంపుల్కి చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైంలో ఎండ ఎక్కువగా ఉంటుంది, వేసవికాలం కాబట్టి ఎండలు చెప్పాల్సిన పని లేదు. ఇంకా ముందు పక్క అయితే గ్రాండ్గా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. ఇక్కడైతే లైటింగ్ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంకా కొంచెం నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి ఇలా ఉంది. అప్పుడైతే మేము ఆ రూట్లో వెళ్ళాము, ఈరోజు అయితే ఈ రూట్లో వెళ్తున్నాము దర్శనం చేసుకునేదానికి. ఈరోజు ఏమీ జనాలు పెద్దగా కనిపించడం లేదు, తక్కువే ఉన్నారు. ఇంకా ఈరోజు అయితే మా నాన్న రాలేదు, మాంపిడి మేమే వెళ్ళాము. నేను, మా అమ్మ, మా అన్న, వదిన, పిల్లలు. మీరు వెళ్ళి దర్శనం చేసుకోరాపోండి, చూద్దాం మళ్ళీ ఎలా ఉన్నారో జనం అని చెప్పేసి ఆయన అయితే రాలేదు. ఈ మొత్తం నిండిపోయి ఉన్నాయి మొన్న దర్శనానికి. ఈరోజు చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఆ రోజు శ్రీరామనవమి కాబట్టి జనాలు అయితే ఎక్కువ ఉన్నారు, ఫుల్గా అయితే ఉన్నారు. ఈరోజు ఏం పెద్దగా జనాలు అయితే లేరు. ఇక్కడైతే లైవ్ జరుగుతూ ఉంటుంది, వీడియో తీసి లైవ్ పెడతా ఉంటారు చూసేదానికి. టీటీడీ ఛానల్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా మేమైతే ఫ్రంట్ సైడ్కే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి కోలాటాలు జరుగుతూ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ నుంచి దర్శనానికి వెళ్ళొచ్చు అన్నారు, అందుకని మేము ఫ్రంట్ సైడ్కి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కోలాటాలు భలే జరుగుతున్నాయండి. ఒక 4-5 బృందాలుగా అయితే కోలాటాలు వేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఒకే కాస్ట్యూమ్ అయితే వేసుకొని ఉన్నారు. ఇక్కడైతే సాంగ్ పెట్టుకొని అయితే వేస్తున్నారు. మనమైతే సాంగ్ అలౌ లేదు కాబట్టి యూట్యూబ్లో.
ఇంకా మేమైతే దర్శనానికి ఏం వెళ్ళలేదు, ఇక్కడ చూస్తూ ఉన్నాము వీళ్ళు కోలాటాలు వేస్తూ ఉంటే. ఇక్కడ కొంతమంది ఫొటోస్ కూడా తీర్చుకుంటా ఉన్నారు, వీళ్ళొక సెట్ అనమాట. ఇంకైతే మేము స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్తున్నాము, దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత చూద్దాంలే అనేసి. ఇక్కడికి వచ్చేసరికి వాతావరణం చల్లగా అయిపోయింది, ఎండ అనేదే లేదు, ఈవినింగ్ టైం కాబట్టి. శ్రీరామనవమి రోజు వచ్చాం కదా, అసలు స్టెప్స్ దగ్గరికే రాలేదు మేము, దూరం నుంచే చూసాము. అటు సైడ్ జనాలు, ఇటు సైడ్ మొత్తం బ్లాక్ చేశారు VIP దర్శనం అని చెప్పేసి. ధ్వజారోహణం కూడా జరిగింది ఆ రోజు, మేమైతే లోపల ఏం చూడలేదు, ఇంకా ఈరోజే చూస్తున్నాం లోపల. అప్పుడు డెకరేషన్ చేయకముందు వెళ్ళాము, ఇప్పుడు డెకరేషన్ చేసిన తర్వాత వెళ్తున్నాము. ఈరోజు చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు, లైటింగ్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా. గుడంతా చాలా బాగా డెకరేషన్ చేశారు. చాలామంది ఎలా జరుగుతుందో చూడాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను వీడియో తీశానండి. చూసిన వాళ్ళైతే ఏమనుకోవద్దు, ప్రతిసారి ఈ వీడియోనే పెడుతుందనేసి. చూడని వాళ్ళు చూస్తారు, ఒంటిమిట్ట తిరునాలంటే ఏంటనేది అని తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చాము, 5 మినిట్సే పట్టింది దర్శనానికి, ఎక్కువ పట్టలేదు. ఇంకా వేరే అక్క వచ్చేసి అద్వితాన్ని తీసుకొని ఆడుకుంటా ఉంది. ఇక్కడైతే లోపల చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు, లోపలికి ఏం వెళ్ళలేదు, వాళ్ళు ఏమన్నా అంటారేమో అనేసి. చాలామంది అయితే వెళ్ళి ఫొటోస్ కూడా తీసుకుంటా ఉన్నారు, మేమైతే వెళ్ళలేదు. ఇంకా బయటకైతే వచ్చేసాము. మాకన్నా ముందే చరణు మా అన్న వచ్చేసి దర్శనం చేసుకొని వచ్చేసారు. వాళ్ళనైతే చూస్తూ ఉన్నాము ఎట్టపోయినారని చెప్పేసి. మేమైతే లాస్ట్ వచ్చాము. వాళ్ళు వచ్చేసి మాకన్నా ముందు వచ్చేసి ప్రసాదం పెట్టించుకొని ఇక్కడ కూర్చొని తింటా ఉన్నారు. ఇంకా ఎదురుగా అయితే రామలింగేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడికి వెళ్ళేసి దండం పెట్టుకున్నాము. ఇంకా ప్రసాదానికి అయితే వెళ్తున్నాము. ఈరోజు ప్రసాదంలో వచ్చేసి కదంబకం అయితే పెట్టారు. కదంబకం అంటే అన్ని వెజిటబుల్స్ వేసి సాంబార్ రైస్ లాగా చేస్తారు కదా, అలాగా. ఇంకా కొన్ని గుగ్గులు కూడా పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఒక పాప అయితే మాతో పాటు జాయిన్ అయిపోయింది. ఇంకా అందరం ఇక్కడ కూర్చొని అయితే ప్రసాదం తిన్నాము. ప్రశాంతంగా అనిపించేసింది అక్కడ కూర్చోగానే. ఇక్కడ వచ్చేసి పొట్టు ఉంటుంది, టెంకాయ కొట్టుకుంటారు, కానీ ఇక్కడ ఈరోజు అయితే కొట్టుకోకూడదంట, బయట కొట్టుకోవాలి. ఇంకా తాగేదానికి నీళ్ళు అయితే అసలు ఇబ్బందే ఉండదు రాములవారి గుడిలో అయితే వచ్చేసి. అది వచ్చేసి హ్యాండ్ వాష్ ఏరియా. ఇక్కడైతే స్వామివారిని పల్లకిలో ఊరేగింపు అయితే చేస్తూ ఉన్నారు గుడి చుట్టూరు. ఇంకా ఒక రౌండ్ అంతా తిరిగాము గుడి చుట్టూరు, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి. ఈరోజు లడ్లు ఏమి ఇవ్వడం లేదు, తిరుపతి నుంచి వచ్చే లడ్లు అవి సాటర్డేనే ఇస్తారు. ఇక్కడ వచ్చేసి హోమం అయితే చేస్తూ ఉన్నారు లోపల. ఎప్పుడైనా ఎలాగైతే ఏర్పాటు చేసి స్వామివారికి హోమాలు యజ్ఞాలు అయితే చేస్తూ ఉంటారు.
మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి, రాలేని వారు ఎవరైనా ఉంటే ఒంటిమిట్ట గుడికి. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మజ్జిగ ప్యాకెట్లు అయితే ఇస్తున్నారు. వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు అయితే ఇస్తానే ఉంటారు. మూటలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ బ్లాక్స్ నిండిపోయి ఉన్నాయి మొన్న శ్రీరామనవమి రోజు. ఈరోజు అయితే చూడండి జనాలు ఏం పెద్దగా లేరు. ఇంకైతే ఒక మజ్జిగ ప్యాకెట్ అయితే తీసుకున్నాము, చల్లగా అయితే ఉన్నాయి బాగా. తాగేసి కొద్దిసేపు కూర్చున్నాము అక్కడ. ఇలా అయితే పెద్ద పెద్ద కూలర్లు అయితే ఉంటాయి, చాలా చల్లగా వస్తుంది గాలి కూడా. కూలర్లకి ఫ్యాన్లకి అయితే ఇబ్బందే ఉండదు, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు జనాలు. టెంట్లు వేసి ఉంటారు కాబట్టి గాలి సరిగ్గా రాదు. ఇక్కడైతే కూర్చో ఉన్నారు మా అమ్మ, మా వదిన, పిల్లలు. కొద్ది రోజుల క్రితం అయితే స్వామివారి దర్శనం గుళ్ళో కాకుండా ఒక సైడ్ చేసుకుంటూ ఉన్నాం కదా, ఆ ప్లేస్ చూపిస్తాను చూడండి. అది ఇక్కడే, ఇక్కడ దర్శనం అయితే చేసుకుంటా ఉన్నాము వచ్చి. ఇప్పుడైతే స్వామివారి లోపలనే ఉన్నారు. అక్కడ ఏదో వర్క్ జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు పని అయితే అయిపోయింది. గుడికి బ్యాక్ సైడ్లో అయితే ఇలా ఉంది. ఇంకా గుడి మొత్తం వచ్చేసి శామియానా టెంట్లు అయితే వేశారండి. ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్లో కిరీటం లాగా అయితే సెటప్ చేశారు లైటింగ్తో. చాలా బాగుంది కలర్ఫుల్గా. లైవ్లో చూసేదానికైతే చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో వీడియోలో కానీ. ఇక్కడ చాలామంది వచ్చేసి రామాయణం చదువుతున్నట్టున్నారో ఏంటో తెలియదు, అది నేను అంత గమనిలేదు. కానీ దగ్గరికి వెళ్ళాను, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి నేను అంత గమనిలేదు. ఇంకా మేమైతే బయటకు వెళ్తున్నాము. గుడిలో ఉన్నప్పుడే మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఆ అమ్మాయి కూడా వచ్చిందంట ప్రసన్న. ఇంకా అందుకని మేమైతే తొందరగా వెళ్తున్నాము. గుడికి ఫ్రంట్ సైడు మజ్జిగ ఇంకా వాటర్ కూడా సప్లై చేస్తూ ఉన్నారు. గుడికి ఫ్రంట్ సైడ్ చూడండి వ్యూ ఎలా ఉందో లైటింగ్స్తో. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, అందరికి తెలిసే ఉంటుంది కదా నా వీడియోస్ చూసిన వాళ్ళకి. ఇంకా అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ వచ్చేసి స్వామివారు ఊరేగింపుకేమో వస్తున్నట్లుంది, అందుకే హడావిడిగా ఉంది ఏరియా మొత్తం. కోలాటాలు అయితే వేస్తూ ఉన్నారు, చూపిస్తాను చూసేయండి. ఇంకా నా ఫ్రెండ్ వచ్చిందని చెప్పాను కదా, అదిగో ప్రసన్న అద్వితాన్ని తీసుకెళ్తుంది. ఫస్ట్ టైం చూస్తాను అద్వితాని. ఇంకా వాళ్ళ అక్క. ఇక్కడ చూడండి కోలాటాలు ఎంతమంది అయితే వేస్తున్నారో. ఇక్కడ ఒక సెట్ వేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి ఇంకొక సెట్ అయితే వేస్తున్నారు. ఇలా అయితే వేస్తానే ఉంటారు కోలాటాలు. స్వామివారు అయితే ఊరేగింపుకు వస్తున్నారు కదా, గుడి దగ్గరికి అయితే ఊరేగింపుకు వచ్చి అలాగే ఊర్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తా వేస్తున్నారు కోలాటాలు. ఇక్కడైతే పోలీసులు అయితే చాలా బాగా సెక్యూర్ చేస్తూ ఉంటారండి మనుషుల్ని. ఎందుకంటే వాహనం వచ్చేటప్పుడు కరెంటు వైర్లు అయ్యి ఉంటాయి కదా, పిల్లలు పెద్దలు దూరుతారు తెలియకుండా అని. ఇంకా లైవ్ తీసేదానికి వీడియోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళు కూడా వేస్తున్నారు ఎంతో ఉల్లాసంగా. స్వామివారు అయితే ఈ వీధిలోంచి అయితే వస్తారు. ఇవన్నీ మాడ వీధులు అంటారు కదా. అక్కడైతే ఉన్నాడు స్వామివారు, వస్తున్నారు. మీకు అంతా చూపిద్దామని చెప్పేసి కొంచెం లెంత్ ఉంటుంది వీడియో, చూస్తారనేసి. స్వామివారు అయితే దగ్గరకు వచ్చేస్తా ఉన్నారు. ఇంకా వీళ్ళంతా ముందుకు వెళ్ళిపోతారు, కొంచెం స్పేస్ ఇస్తారు ముందుకు వచ్చేదానికి. ఈరోజు వచ్చేసి స్వామివారు సింహవాహనం మీద అయితే వస్తున్నారు దర్శనం ఇచ్చేదానికి. ఈ ఏరియా మొత్తం జనాలతో అయితే నిండిపోయింది. దర్శనం దగ్గర అయితే ఎక్కువ మంది ఏం లేరు. మేము కరెక్ట్ టైంకి వచ్చాము, దర్శనం తొందరగా అయిపోయింది. స్వామివారి దర్శనం కూడా దక్కింది మాకు ఈరోజు. ఇక్కడ పల్లకినైతే మోస్తా ఉన్నారు వీళ్ళంతా. ఇక్కడ వచ్చేసి ఏ పని చేసే వాళ్ళకైతే అలా డ్రెస్ కోడ్ అయితే ఉన్నట్టుంది. ఇంకా ఎదురుగున్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాం మేము. ఇక్కడ వచ్చేసి ఎవ్వరు లేరు, అందరూ బయటే ఉన్నారు. ఇంకా మేము ఇక్కడ దర్శనం చేసుకుందాంలే అని వచ్చేసాం లోపలికి. ఇంకా అద్వి కూడా నిద్రపోయింది. మామూలుగా ఇంటి దగ్గర ఉంటే ఈ టైంలో నిద్రపోతుంది. ఇంకా నిద్రకు వచ్చింది. కొద్దిసేపు అయితే ఆంజనేయ స్వామి గుడిలో కూర్చున్నాము. ఇంకా రథం కూడా అంతా రెడీ అయిపోయింది. కళ్యాణం అయిపోయిన పాటి రథం అయితే తిరుగుతుంది కదా, తేరు అంటాం మేమైతే.
ఇంకా ఇక్కడ నుంచి అయితే స్వామివారు ఊర్లోకి వెళ్ళాడు ఊరేగింపుకి. ఇంకా స్వామివారు అయితే ఊరేగింపుకి వెళ్ళారు కదా, ఇక్కడైతే భోజనాలు స్టార్ట్ చేశారు. భోజనం టైం అయితే అయిపోయింది నైట్కి. మేమైతే భోజనానికి వెళ్తున్నాము. ఇక్కడ ఏరియా చూడండి ఎంత బాగుందో. వాన పడినా గాలి తోలినా లేకుండా అయితే చాలా స్టాండర్డ్గా అయితే వేశారు ఈ ప్లేస్ మొత్తము టెంట్. జనం అయితే బాగానే ఉన్నారు ఇక్కడ కూడా, తక్కువేం లేరు, అంత ఎక్కువేం లేరు. ఇంకా పెట్టించుకొని వచ్చుకున్నాము భోజనం అయితే. మేము ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాము. వైట్ రైసు, సాంబారు, పచ్చడి అవైతే పెట్టారు. ఇంకా రసము, మజ్జిగ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి భోజనానికి ఇబ్బంది పడాల్సిన పని లేదండి, భోజనాలు అయితే బాగా పెడతారు. ఇంకా ఇక్కడ వచ్చేసి కూలర్ ఉంది, కూలర్లు అయితే చుట్టుపక్కల ఉన్నాయి. ఇంకా మేము ఈ ప్లేస్లో అయితే కూర్చొని తింటా ఉన్నాము, చల్లగా ఉంటుందని. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇటు సైడ్ పార్క్ లాగా ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ కూడా చూద్దామని చెప్పేసి పిల్లలంతా ఆడుకుంటా ఉన్నారు ఆ ఏరియాలో. ఇక్కడ చెట్లను కూడా మంచిగా డెకరేషన్ అయితే చేశారు లైట్లు వేసి. ఈ ప్లేస్లో అయితే ఇలా చెట్లు అయితే ఒక షేప్లో అయితే వేశారు. ఆ షేప్ ఏంటో చూపిస్తాను చూడండి. నామం ఉంటుంది కదా స్వామివారికి, నామం షేప్లో అయితే ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ గ్రీన్, మధ్యలో రెడ్. ఇక్కడ నుంచి మీకు షేప్ క్లియర్ కనపడకపోతే ఫ్రంట్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నుంచి వి షేప్లో ఉంటుంది కదా, అలా ఉంటుంది. చాలా ఎత్తుగా అయితే ఉన్నాయి చెట్లు, ట్రిమ్ చేశారు నీట్గా. అది వచ్చేసి వసతి గృహము వచ్చిన వాళ్ళకి. ఇక్కడ చెట్లకు చూడండి ఎంత కలర్ఫుల్గా లైట్స్ అయితే సెట్ చేశారో. ఇంకా ఫైర్ ఇంజిన్ అయితే ఉండాలి కదా ఇంత పెద్ద తిరునాళ్ళు జరిగేటప్పుడు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. మేము బయలుదేరే టైంకి చూడండి జనం ఎంతమంది ఉన్నారు భోజనానికి. ఇంకా ఊర్లోకి వెళ్ళిన స్వామి తిరిగి రాలేదు, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 9 కావస్తుంది, ఇప్పటికే పొద్దు అయిపోయింది కాబట్టి పిల్లలు నిద్రపోతారు కదా. మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇప్పుడైతే జనాలు ఎక్కువ ఏం లేరు, భోజనాల దగ్గర అయితే ఎక్కువగా ఉన్నారు ఇప్పుడు వచ్చేసి. ఇంకేమన్నా తీసుకుందామని వచ్చేసాము. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే ఏం తీసుకోలేదు కానీ వేరే కప్స్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి జనరేటర్ ఉంది ఇక్కడ. 10 రూపీస్వి 20 రూపీస్వి ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. లోపలికైతే వెళ్ళాము ఏమన్నా తీసుకుందాంలే అని చెప్పి. ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు కానీ కప్స్ తీసుకున్నాం మేమైతే.
ఇంకా దేవుని పటాలు కూడా ఉన్నాయి. ఇంకా రోడ్డు మీదకి అయితే వచ్చేసాము. ఈ కప్స్ అయితే తీసుకున్నాను నేను, ఒక్కొక్కటి 20 రూపీస్ అంట. ఇంక ఇక్కడ లైవ్ చూపిస్తా ఉన్నారు కదా, లైవ్ అయితే జరుగుతూ ఉంది. ఒంటిమిట్టకి దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఈవినింగ్ టైంలో వస్తేనే చాలా ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. మార్నింగ్ టైంలో అయితే కొంచెం ఎండ ఉంటుంది, జనాలు కూడా ఉంటారు. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much for watching this video.